హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళైతే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక వీడియోకి చిన్న లైక్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఊరి నుంచి వచ్చిన తర్వాత మరుసటి రోజు అనమాట. ఎంత మా ఆయన నీట్గా పెట్టినా కూడా ఇల్లు మనం వస్తానే ఇంకా మోపై పెట్టేసుకొని అంతా క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. అందుకోసం అయితే నేను అంతా ఇంకా కొంచెం తొందరగా లేచేసి అంతా క్లీన్ చేసేస్తున్నా. మనం లేచేదానికన్నా ఒక వన్ అవర్ కానీ తొందరగా లేచినామంటే ఇల్లంతా నీట్గా అయిపోతుంది అనమాట. నీట్గా అయిపోయేది కాదు, మనకు టైం కూడా దొరుకుతుంది. హడావిడి లేకుండా అది చేయాలి ఇది చేయాలి అనే లేకుండా, అంటే రెస్ట్ తీసుకుంటాం కానీ ఎప్పుడైనా ఒకసారి కొంచెం వర్క్ ఉన్నది అన్నప్పుడు ఇట్లా కానీ కొంచెం వన్ అవర్ ముందుగా లేచామంటే కానీ ఫ్రీగా ఉంటుంది, రిలాక్స్గా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు కూర్చొని వర్క్ అయినా చేసుకుంటూ ఉండొచ్చు చేసిన తర్వాత. లేదంటే కానీ అది చేయను ఇది చేయను, పిల్లల మీద అరసను, మనకి ఇరిటేషన్ రాను, ఇదంతా లేకుండా ఉండాలంటే కొంచెం ఎప్పుడైనా వర్క్ ఉన్నది అన్నప్పుడు కొంచెం తొందరగా కానీ లే లేచేసామంటే కానీ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక అయిపోయిందనమాట ఆల్మోస్ట్. ఇంకా బయట అంతా అయితే క్లీన్ చేసుకున్నా. ఇక్కడ ఏంటంటే పైన వర్క్ చేస్తున్నారనమాట. ఇంక అందుకోసం అయితే మనుషులు వస్తా పోతానే ఉంటారనమాట. ఇంకా ఇంకా తర్వాత అయితే అదంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా పూజ అయితే చేసుకుంటా ఉన్నా. కొంచెం సింపుల్గానే అండి, ఈ మధ్య అంతా లేనప్పుడంతా ఇంకా దీపారాధన అయితే ఇంకా చేయరు కదా ఇంట్లో, ఎంతైనా మగవాళ్ళు వాళ్ళ వర్కే వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఇదంతా చేయాలంటే కొంచెం కష్టం, చేయొచ్చు కానీ వాళ్ళని అర్థం చేసుకోవాలి. వాళ్ళు వర్క్ చేసి ఇంకా టైర్డ్ అయిపోతూ ఉంటారు. ఇవి కూడా చెప్ చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. జస్ట్ మా ఆయన అయితే దండం పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు అంతే. ఇంకా నేను వచ్చిన తర్వాత ఇంకా ఇల్లంతా ఎట్లా క్లీన్ చేసేసాం కదా, ఇంకా దేవుడి దగ్గర కూడా ఇంక అంతా బాగా నీట్గా క్లీన్ చేసేసి పటాలు ఇంకా దీపాలు క్లీన్ చేసేసుకొని ఇంక ఈరోజు అయితే ఇంకా పూజ అయితే ఇంకా స్టార్ట్ చేసేస్తున్నాం. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వీళ్ళైతే ఇంకా పిల్లలు టిఫిన్ ఏం కావాలి అంటే సరే చేతులేమో వెయిట్ చేయండి అన్నారు. కొంచెం తొందరగా లేచున్నారు కదా, అదిగాక హాలిడేస్లో అయితే అంత ఈజీగా తినరు అనమాట. ఎప్పుడైనా మనకు టిఫిన్ అవ్వకుండా ఉంటుంది కదా, అప్పుడే ఆకలేస్తుంది. ఎప్పుడైనా అడిగినప్పుడు కూడా ఆకలి అవ్వదు అనమాట. నీ టెంకాయ ఏంటంటే తెచ్చి కూడా చాలా రోజులైంది, ఇంకొడతా అంటే చెడిపోయింది అనుకున్నా కానీ చెడిపోలేదు, కానీ కొంచెం ముదురుగా ఉంటాయి కదా కాయలు అయితే అవి అనమాట. పైన వచ్చేసి అది వచ్చేసింది అనమాట, అది టెంకాయ చెప్పు వచ్చేసింది, కొబ్బరి రాల. ఇంక సరే ఇంతవరకు ట్రై చేసినాం కదా కొట్టడానికి అయితే చూద్దాం, బాగుంటే కొడదాం లేదంటే పాడేద్దాం అంటే చా కానీ చాలా బాగుంది. ముదురుగా అయ్యడం వల్ల అట్లా బాగా ఆరిపోయింది అనమాట. ఈ ఎండలకి బయట పెడితే ఏడ ఉండట్లేదు అసలు. నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని వచ్చేటప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టను, మా ఆయన మళ్ళీ బయట పెట్టేసాను దాన్ని అయితే. పూజ పని అయితే ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వెళ్ళేసి వాళ్ళకి ఏదన్నా టిఫిన్ కావాలంటే అడిగి చేయాలన్నమాట, ఏం కావాలి అనేసి. ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చదు. స్కూలు పోయినప్పుడు అయితే హడావిలో తినేస్తారనమాట అది ఇది. ఇంట్లో ఉన్నప్పుడు కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరికలు పుడతాయి. మనం కూడా ఏమనలేం, పాపం స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావిడిగా ఉంటారు కదా, వాళ్ళు అడిగేది హాలిడేస్ అప్పుడే. ఇంకా ఇంకా ఇదంతా ఇంట్లో అయితే కొంచెం ధూపం వేసేసామంటే కొంచెం సరిపోతుంది. ఆల్మోస్ట్ అయితే ఇంట్లో వర్క్ అయితే అయిపోయింది, జస్ట్ ఇంకా టిఫిన్ చేసామంటే సరిపోతుంది. ఇంకా వాటర్ పెట్టుకొని ఇంకా వాటర్ అయితే హీట్ అయ్యే లోపలైతే మిగతా పనులన్నీ చేసేసుకున్నాం అనమాట.
ఇంకా అయిపోయింది. వీళ్ళు లేస్తానే ఇంక పొద్దున్నే అయితే ఇంకా టీవీ పెట్టుకొని చూస్తూ ఉన్నాడు మా వాడైతే. ఇంకా సర్లేరా అనేసి ఇంకా స్టార్ట్ టిఫిన్ పని స్టార్ట్ చేసామంటే సరే అది కూడా అయిపోతుంది అనమాట తొందరగా. మళ్ళీ టిఫిన్ అయిపోయిన తర్వాత మన రొటీన్ మనకు ఉంటుంది కదా, లంచ్ అది ఇది అనేసి. ఊరి నుంచి వస్తానే చేయాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఊర్లో మనం ఎట్లయినా కొంచెం కూర్చొని తినేసి అమ్మ వాళ్ళు చేసి పెడతా అంటే వచ్చిన తర్వాత చేయాలంటే ఇబ్బందిగానే ఉంటుంది. ఇంకా తర్వాత ఈడైతే వీడికి జైకి అయితే దోశ వేయిస్తా ఉన్నా. దోశ వేసేమా చాలులే అని అన్నాడు అనమాట. విండోస్ ఓపెన్ చేస్తే గాలి వస్తుంది కానీ స్టవ్ ఆరిపోతుంది అనమాట, ఆఫ్ అయిపోతుంది. ఇంక అందుకోసం అయితే ఇంకా విండోస్ క్లోజ్ చేసేస్తాను, ఇంకా దోశ వేసేసి అంటా ఉంటే ఉబ్బు పడతా ఉందంట. పొద్దుటి నుంచి అసలు ఎంత ఉబ్బంటే ఫ్యాన్ అయినా ఏదైనా అయినా చెమటలు మటు కారిపోతూనే ఉన్నాయి అనమాట. ఎందుకంటే ఈ మధ్య లైట్గా వర్షం పడ్డది కదా, ఇంకా దానివల్ల అనుకుంటా. ఇంకా తర్వాత దోశ ఇంకా ఆషికి అడుగుతా ఉంటే మా నాకు వద్దు మా, నాకు వేయద్దు మా అని అంటూ ఉండదు. ఇంకా సర్లేవే ఇంకా పోసేసిన ఒకటైతే సపరేట్గా పెడతాను, కావాలంటే తిను లేదంటే వద్దు అని చెప్తా ఉన్నా. సర్లే అంటుంది. ఆమెకేదో బ్రెడ్ ఉందంట, నేను నేను చేసుకుంటాను బ్రేక్ఫాస్ట్, నువ్వేం చేయొద్దులే అంటా ఉంది. సరే స్నానం చేసిరావంటే స్నానం తర్వాత ఫ్రెష్ అయ్యేసి నేను చేసుకొని తిన్నాక మళ్ళీ చేస్తానులే అంటాను. ఇంకా వాళ్ళ ఇష్టం, మనం ఎక్కువ కంపేర్ చేయకూడదు వాళ్ళనైతే. బ్రెడ్ ఉంటే ఇంకా ఆమె టమోటా ఇంకా ఎర్రగడ్డలు కట్ చేసేసుకొని ఇంకా చీజ్ అవి వేసుకొని బ్రెడ్ అయితే కాల్ చేసుకుంటుంది. జైన్ అడిగితే నేను దోశ అయితే ఫుల్గా తిన్నా, నాకైతే వద్దు పో అని అన్నాడు. ఇంకా సర్లే అనేసి ఆమె చేసుకుంటా ఉంది. ఇంకొకరు తినేసి ఇంక చెప్తా ఉంది, నా కోసం ఒకటే కదా చేసుకున్నా, నువ్వు కావాలంటే కానీ మళ్ళీ తినేసి హీట్ చేయిస్తాను అనేసి అయితే. అట్లా మళ్ళీ చే చేసే కాడైతే మొహమాట పడుతూ ఏదైనా ఇద్దరు చేసేసుకుంటూ ఉంటారు అనమాట. ఆమ్లెట్ కానీ మ్యాగీ కానీ దోశ అట్లాంటివి అయితే. ఇంకా మార్నింగ్ అయితే నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదనమాట. ముగ్గురు ఉన్నప్పుడు ముగ్గురికి మూడు. ఇంకా ఎందుకంటే టీ తాగట్లేదు కదా ఈ మధ్య, పొద్దున్నే తాగితే రాగి జావ లేదంటే పప్పాయ ఏదన్నా ఉంటే తినేస్తా ఉన్నా అనమాట. ఇంక అంతకన్నా అంత పొద్దున్నే అంటే ఇంకేముంటాయి అంతకన్నా మించి అయితే. ఇంక ఈరోజు అయితే ఇంకా రాగి జావ అయితే కాంచట్లే, ఇంక పప్పాయ ఉంది తెచ్చిపెట్టేస్తున్నాడు మా ఆయన అయితే. ఇంక మేము వస్తామని తెలిసి తెచ్చున్నారు. చాలా పెద్దదిగా ఉంది ఇదైతే కాయ, ఇంకా అయిపోదు అనుకుంటానే కట్ చేసిన. ఇంక సాయంత్రం అంటూ ఉంటారు కదా, కట్ చేసేసి ముక్కలు ఏంటంటే ఇంకా బాక్స్లో వేసి అక్కడ పెట్టేద్దాము, కావాల్సినప్పుడు వీళ్ళ పిల్లలు తింటారు కదా, నీట్గా చేసేసి. ఇదంతా అట్లే పెట్టామంటే చూస్తూనే ఉంటారు కానీ తినరు అనమాట. ఇంకా ఇంకా అందుకోసం అయితే ఇంకా నీట్గా పీల్ చేసేసి కట్ చేసామంటే ఇది పైన పీల్ చేయడానికి కూడా రాదు, కొంచెం మాగిపోయినట్టున్నది కదా, ఇంకా అందుకోసం కొంచెం కేర్ఫుల్గా కట్ చేస్తా తోలంతా తీసేసి కట్ చేసామంటే సరిపోతుంది. టీ మానేయడానికి ఇది అనమాట. ఏంటంటే పాలు కూడా తేవట్లే, ఎక్కువ అయితే తేవట్లే, ఎప్పుడో సేమ్ వేయడానికి పెరుగు తప్పించి పాలు అయితే ఎక్కువ తెప్పించట్లేదు అనమాట. మా వన్ అయితే జైన్ కూడా వాళ్ళ నాన్న షాప్కి అయితే మార్నింగ్ వెళ్ళ వెళ్తే పాలు తీసుకొస్తారు, కంపల్సరీ టీ తాగాల్సింది వస్తుంది అనేసి అయితే నేనైతే ఇంకా పప్పాయ ఒక రెండు ముక్కలు తినేసి మిగతాది కట్ చేసి పెట్టేసిన. ఇంకేంటంటే పిండి కావాలి కదా, పిండి అయితే ఇంక వచ్చినామనేసి ఆ రోజు నైట్ టిఫిన్తో పాటు పిండి ఒక ప్యాకెట్ తెచ్చున్నారు. ఆ పిండి అయితే ఇంకా మార్నింగ్కి ఇంకా కొంచెం ఉందన్నమాట నైట్కి కూడా. ఇంకా బయట కొన్న పిండి అయితే మనకి ఇంకా అసలు సర్ది రాదు. ఇంక అందుకోసం ఏంటంటే ఇంకా ఇడ్లీకి అయితే పోసేస్తా ఉన్నా. పిండి లేకపోతే వీళ్ళు ఇంకా అసలు తట్టుకొని తట్టుకోలేరు. ఈ ఇడ్లీ దోశ తిని తిని ఒళ్ళే నాశనం అయిపోతూ ఉండదు అనమాట. టిఫిన్ టిఫిన్ అనేసి ఎప్పుడూ ఇదే టిఫిన్. నాలుగు రోజులు ఇడ్లీ దోశలు తిన్నారంటే ఒకరోజు ఏదో చపాతీ, ఇంకొక రోజు ఇంకో ఏదన్నా దోశ ఇడ్లీ కాకుండా ఇంకేదన్నా ఒక టిఫిన్ అయితే తింటారు. నాలుగు వారానికి నాలుగు రోజులు పొద్దున్నే నైట్ కంపల్సరీ అయితే ఇంకా టిఫినే అనమాట. మధ్యాహ్నం ఒక్క పూట ఒక పెట్స్ అన్నం. అది కూడా ఇంట్లో ఉన్నారంటే కొంచెం పర్లే, స్కూల్కి వెళ్ళారంటే జై ఓకే. కానీ ఆశ తీసుకెళ్ళిన బాక్స్ నేను ఎంత పెట్టినా ఒక స్పూన్ పెట్టినా సగం తిని సగం అట్లే ఎత్తుకొస్తుంది అనమాట ఆమె. ఇంకా అట్లా ఉంటుంది. ఇంక బియ్యం అయితే నానబెట్టేసి ఇవి ఊరి నుంచి ఇవి జీరా మసాలా సోడా అంటారు, మేము జీలకర్ర జ్యూస్ అంటాం వీటిని అయితే. ఇవైతే ఎందుకో నాకు చెన్నైలో అయితే దొరకలే. చెన్నైలో ఏంటంటే ఆంధ్ర బస్ స్టాండ్ ఉంటుంది, అక్కడ మటుకే ఉంటాయి. ఇంక అందుకోసం ఏంటంటే ఊరి నుంచి వచ్చేటప్పుడు అయితే ఇంకా మా నాన్న తీసిచ్చున్నాడు, ఇంక ఎత్తుకొచ్చున్నా. ఇవైతే మరీ ఎక్కువ అంటే వెయిట్ ఎక్కువైపోతుంది తెచ్చుకునేటప్పుడు. ఈ బట్టలు ఇంకేదో అది ఇది ఏదో ఒకటి తెచ్చుకుంటూ ఉంటాం కదా, అందువల్ల అయితే ఒక నాలుగు బాటిల్ చాలు. త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఇవైతే కానీ బిందు కంపెనీ, ఈ కంపెనీ అవితేనే బాగుంటుంది ఫ్లేవర్, గ్యాసు అట్లాంటిది ఏమి ఉండదు. ఏదైనా తిన్నప్పుడు ఏ డైజెషన్కి కానీ ఏదైనా నోరు చెప్పగానే అప్పుడప్పుడు ఏదైనా తాగాలనిపిస్తే నా మాకైతే నచ్చుతుంది. బయట కూల్ డ్రింక్స్ అయితే చాలా తక్కువ తాగడం అయితే, కానీ ఇవైతే ఓకే అనమాట. ఊరికి వెళ్ళినప్పుడు కూడా పిల్లలకి మా నాన్న తెచ్చిస్తూ ఉంటాడు, కానీ నేనైతే వద్దని చెప్పను. ఇంకా ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ పక్కన పెట్టేస్తున్నాను, కూలింగ్ కొంచెం తగ్గినాక తాగుతారు కదా అనేసి అయితే. ఇంకా తర్వాత కూరగాయలు అయితే ఇంకా సొరకాయ అయితే తెచ్చున్నారు నైట్. సొరకాయ కొంచెం కూరగాయలు అయితే ఏం లేవు, ఇదే అనమాట లాస్ట్ అయితే. ఇంకా ఇంకా అయితే సొరకాయతో ఏం చేద్దామా ఏం చేద్దాం అనేసి ఇంక అన్నీ ఆలోచించి, లేకపోతే జస్ట్ పులుసులాగా చేసేద్దాం, ఎండలకు ఎందుకు మరీ హెవీగా మసాలా అవి ఇవి కొబ్బరి ఇవి చేయడం అనేసి ఏం మసాలా వేయకుండా పులుసులాగా అట్లా టమోటా ఎర్రగడ్డలు జస్ట్ మిరప్పొడి అవి ధనియాల పొడి ఉంటాయి కదా అవి వేసేసి పలుచగా లైట్గా స్పైసీగా లేకుండా కొంచెం నార్మల్గా పులుసులాగా చేసుకున్నామంటే కొంచెం అన్నం పెట్టుకొని ఎక్కువ కూర వేసుకొని అయినా తినేసేయచ్చు. నేను చెప్తా ఉంటే మా ఆశ అయితే నవ్వుతుంది, ఇట్లా చేస్తానే అంటే నువ్వు చేసి ఫస్ట్ తర్వాత నేను టేస్ట్ చేసిన తర్వాత చెప్తాను కమ్మగా ఉన్నదా ఎట్లా ఉన్నదా అనేసి అయితే. ఇంకా సర్లేవే నీ ఇష్టం చేసి నాకు చూడు, బాగాలేకపోతే తర్వాత కదా అనేసి. ఇంకెందుకు మా అప్పుడే వంట పెట్టేసినావు వంటకి ఎందుకనేసి, కొంచెం ఎట్లయినా ఎర్లీగా లేచినప్పుడు తొందరగా చేసేసి పెట్టేసామంటే ఇబ్బంది ఉండదు. ఆ కిచెన్లో నిలబడుకోవాలంటే ఒక ఐదు నిమిషాలకు వీళ్ళు వాటర్ తాగేతలకేనే అయ్యో చెమటలు పోస్తాను దుబ్బగా అంటది. ఆడ నిలబడుకొని గంటలు గంటలు వంట చేసే వాళ్ళకి ఎట్లా ఉంటుందో మటుకు వీళ్ళకి అర్థం కాదు అసలు. ఇంకా అందుకే కొంచెం తొందరగా చేసేసామంటే ఇంకా సరిపోతుంది. ఎండ అట్లే ఉండదు, ఉబ్బరం చెమటలు కారిపోవడం అనీజీగా ఎక్కువ, అదొక ఫీల్, అదొకలాంటి ఫీలింగ్ అనమాట. ఇంకా ఇంకా తర్వాత ఇంకా కట్ చేస్తానే ఇంకా పొయ్యి మీద వేసామంటే ఒక పక్క అన్నం ఒక పక్క ఇదైతే అయిపోతుంది. కావాల్సినప్పుడు కొంచెం చల్లారినాక పెట్టుకొని తింటారు.
అల్లం పేస్ట్ అయ్యి ఏం వేయకుండా ఇట్లా టమోటా ఎర్రగడ్డలు అవి వేసేసి మసాలా లేకుండా అయితే చేసేస్తా ఉన్నా. సింపుల్గా అయిపోతుంది. ఒక కర్రీతో మళ్ళీ తాలింపు కావాలి అది కావాలనుకున్నా కొంచెం చింతపండు కూడా నానబెట్టినా కొంచెం పుల్లగా బాగుంటుంది అనేసి. చింతపండు నేను వంటలు ఏంటంటే చాలా తక్కువ వాడడం అయితే అసలు. ఇంకా తర్వాత వన్ అన్నం అయిపోయిన తర్వాత కూర పెట్టేసి కుక్కర్లో వేసేస్తా ఉన్నా. ఒక విజిల్ పెట్టేసామంటే బాగా కరెక్ట్గా అన్నీ ఉడికిపోతాయి, టేస్ట్ కూడా మనకు బాగుంటుంది అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా పొద్దున్నే లేసినాం కదా, పొద్దున్న లేచిన అంటే ఇంకా ఏదో ఒక పని వస్తూ ఉంటుంది, కొంచెం చిన్న చిన్న పనులు. మళ్ళీ కూర్చుంటే మళ్ళీ పని అవ్వదేమో అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాం కదా. ఒక అర్ధగంట సేపు వచ్చా జస్ట్ అట్లా ఒక వన్ అవర్ అట్లా రెస్ట్ తీసుకున్నామంటే ఈ అలసట అంతా తీరిపోతుంది అనమాట. అదే మనం పొద్దున్నే లేజీగా లేసినాం అనుకో ఇంకా రెస్ట్ తీసుకోవడానికి ఉండదు, ఏదో ఒకటి కంటిన్యూ అవుతూనే ఉంటుంది అనమాట పని అయితే. ఇంకా పిల్లల మీద కోప్పడాల్సింది వస్తూ ఉంటుంది మాటి మాటికి మనం లేటుగా లేసినందుకైతే. ఇంకా అయిపోవచ్చింది, ఇంకా విజిల్ పెట్టేస్తే ఇంకా సరిపోతుంది. కొంచెం కిచెన్ అయ్యి పేపర్స్ అవి మార్చి కొంచెం క్లీన్ చేయాలి. చాలా రోజులైంది ఈ మధ్య అయితే క్లీన్ చేయట్లేదు, పేపర్సే దొరకట్లే. మా ఆయన పేపర్స్ ఎత్తుకురమ్మని చెప్తా ఉన్నాను కానీ దొరకట్లే. ఇంకా వీళ్ళు ఇంకా వంట అయిపోయింది, ఇప్పుడు ఇప్పుడే వద్దన్నారు అనమాట. పనసకాయలు ఉన్నాయి, ఇంకా అవి పనసకాయ తొలలిస్తా అంటే మా వాడికి నచ్చట్లే, చిన్నవి ఉన్నాయి టేస్ట్ లేవు నాకు వద్దు పో అని అన్నాడు. ఐస్ క్రీమ్ చేయిస్తావా అనేసి. ఈరోజైతే కుదరదు నాన్న, అవి తినేసి నెక్స్ట్ టైం తెచ్చినప్పుడు చేయిస్తానంటే ఆషికి పో నాకేం అవసరం లేదులే అని అంటా ఉన్నాడు. ఇంకా ఆంకిస్తే ఏంటంటే ఆమె కొంచెం టేస్ట్ చేసి తిని మా బాగాలేవు మా వద్దులేమా ఏదో ఒకటి చేసి మా అంటా ఉన్నది. మళ్ళీ దీంట్లో ఏం చేయాలా అని ఇంకా ఆలోచించాలన్నమాట. ఇంకా తర్వాత ఏం చేయలేదు కానీ లాస్ట్కి ఇంకా తింటే తిన్నే లేకపోతే పోనీ వాళ్ళకి నచ్చట్లేదు అనేసి ఇంకా నేనే తినేసున్నా. ఇంక ఇవి తిన్నా అంటే ఇంక మధ్యాహ్నం అన్నం కూడా ఆకలి అవ్వదు అనమాట. ఇంకా ఇంకా తర్వాత ఇంకా బట్టలు అయితే వేస్తా ఉన్నాం. ఇంకా ఊరి నుంచి వచ్చినోటి ఉంటాయి కదా, వచ్చినోటి అంతకుముందు మా ఆయన ఇంకా మిషన్ కూడా వేయలే, ఇంకా బెడ్షీట్లు అవి ఇవి అన్నీ తీసేసి కర్టన్స్ అవన్నీ వేసేసి ఇంకా మిషన్ వేస్తాను. మిషన్ ఎప్పుడెప్పుడా పోవడానికి రెడీగా ఉన్నదనమాట. ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ అయితే రిపేర్లోనే ఉండదు ఇది. డైలీ డౌట్ మిషన్ వేసింటా అంటే ఆగిపోయినంత వరకు ఆ రోజు అయిపోయిందంటే అయిపోయినట్టు, లేదంటే మళ్ళీ తీసి మళ్ళీ ఉతకాలి అనిపిస్తూ ఉంటుంది అనమాట. తీసుకోవాలి కానీ సరే ఇల్లు చేంజ్ అయినాక తీసుకోవచ్చు తీసుకోవచ్చు అనేసి ఇదే నాకు బద్ధకం అయిపోయింది, ఇప్పుడు ఎందుకులే మళ్ళీ తీసుకోవడం అనేసి. ఇంక తర్వాత అయిపోయింది. ఊరి నుంచి వచ్చిన తర్వాత ఇంట్లో పనులు అయితే ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి. కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవైతే ఉన్నాయి, అవి నిదానంగా చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. కంగారు అయితే ఏం లేదు. ఇంకా వేసేసి ఇంకా మిషన్ అయితే ఇంకా వేసేసినామంటే సరిపోతుంది. తర్వాత వెళ్ళి కొంచెం ఎండ తగ్గినాక ఆరేసినామంటే పొద్దున్నే వెళ్ళేసి మళ్ళీ బట్టలు అయితే తీసేసుకోవచ్చు. ఇంక ఈ లోపలైతే ఇంక ఈ లోపల మా ఆయన వచ్చేసినాడు, మధ్యాహ్నం వేస్తా ఉన్నావా బట్టలు పొద్దున్నే వేసేయకూడదా అనేసి. పొద్దున్నే నాకు ఈ పనిలో సరిపోయింది కానీ ఈ బట్టల మీద అయితే అంత లేదు, కొన్నే కదా ఉన్నాయి వేసుకోవచ్చులే అనేసి అయితే. వీళ్ళైతే ఇంక అన్నం తినేస్తారంటే ఇంక అన్నం ఇప్పుడే వద్దు పో అని అన్నారు. నేను హడావిడి పడేసి అన్నం కూడా చేసేసిన కొంచెం తొందరగానే. ఏంటంటే వాళ్ళ నాన్న వచ్చినప్పుడు ఏదో ఒకటి తీసుకొని వస్తారు కదా, ఇంకో అందుకోసం అవి ఏమన్నా తినేసారంటే మళ్ళీ ఒక గంట రెండు గంటల వరకు అయితే ఇంక అన్నం అయితే తినరనమాట.
సరేలే తినవా అంటే ఇంక మా ఆయన అయితే తినేస్తున్నారు. ఇంక వాళ్ళ తర్వాత తింటాంలే అన్నారనమాట. తర్వాత నేను కూడా ఒక వన్ అవర్ అట్లా పడుకునేసిన, ఇంక వాళ్ళు పెట్టుకొని ఇద్దరు తినేస్తున్నారంట. ఇంకా లేచేసి ఇంకా రేపటి కోసం అయితే ఇవి అలసందలు ఉన్నాయి కదా, ఇవి అలసందలు అయితే ఇంకా ఏమైనా ఉండాయేమో అనేసి చూసుకుంటామని, చాలా రోజులైంది కదా తెచ్చి, ఏమైనా పురుగులు పట్టినాయి ఏమో అనేసి. అలసందల కన్నా దీంట్లో ఏంటంటే ఇవి సోయా ఉంటాయి కదా, సోయా బీన్స్, అవి అయితే ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తూ ఉన్నాయి నాకైతే. ఇంకా అవైతే ఇంకా పక్కన అవి తీద్దాం అనుకున్నా కానీ ఆశ మళ్ళీ ఎందుకులేమో వేసేసి దాంట్లో నేను అని అంటా ఉంది. అవి తీసేసి కొంచెం ఎక్కడో ఒక దగ్గర ఒక రెండు మూడు పురుగులు ఉన్నాయా అనిపించింది. సరే ఇవి మటుకు తీసేసి క్లీన్ చేసి మిగతాటి ఉండేటి మిద్దె పైన కొంచెం ఎండలో పెట్టేద్దాం. ఎండలో పెట్టేసామంటే ఇంక పోతాయన్నమాట. నేనేంటంటే స్కూల్కి ఎప్పుడైనా స్నాక్స్కి కానీ ఇంట్లో పిల్లలు తినడానికి అలసందలు మామూలుగా పులుసు చేసుకుంటాం కదా, ముద్దకూర మాదిర చపాతీలేకి దోశలు లేక అట్లా అట్లా కానీ ఉడకబెట్టేసి తిరగబోసేస్తే తింటారనేసి అయితే చూసిన బాగున్నాయి. తెల్ల అలసందలు కదా, లావుగా బాగుండాయి అనిపించింది. ఇంక ఇవి కూడా కొంచెం క్లీన్ చేసేసి పెట్టేసుకుంటే అయిపోతాయి అనమాట. ఇంకెన్ని ఒక అరకిలో అట్లా ఉంటాయి అనుకుంటా, అంతకన్నా ఎక్కువ అయితే లేవు. ఇంక ఇవి ఏరి పెడతా అంటే మా యారద్దమ్మా అని అంటా ఉన్నది. ఇంక సర్లేవే కొంచెం చూస్తా ఉన్నానులే ఎన్ని ఉన్నాయోను అని చెప్తా అంటే అవి ఎక్కువగానే ఉన్నాయి, నేను కూడా చూసా బాక్స్లో పోసేటప్పుడు అంటా ఉంది. ఇంక ఇట్లోనే గడిచిపోతూ ఉంటుంది అనమాట. ఏమైనా నిద్రపోమంటే నిద్రపోనే పోదు, ఎప్పుడో ఒకసారి నిద్ర వస్తుంది. ఆశకి అయితే మధ్యాహ్నం నిద్ర సామాన్యంగా నిద్రపోనే పోదు. ఇంక అసలు మధ్యాహ్నం నిద్రపోతే నైట్ సతాయిస్తుంది ఇంకా, మా నాకేంటో నిద్ర రాలా నిద్ర రాలా అనేసి అయితే. ఇంక అందుకోసం అయితే నేను ఎక్కువ ఆమెను బలవంతం చేయను నిద్రపోవే అనేసి అయితే ఆమె ఇష్టం. ఇంకా ఇంకా తర్వాత అయితే మధ్యాహ్నం వచ్చేటప్పుడు ఏంటంటే మా ఆయన అవి తాటి నుంజులు ఉంటాయి కదా, అవి తాటి నుంజులు అయితే తెచ్చున్నారు. ఇంకా సాయంత్రం అయితే ఇదే అనమాట స్నాక్స్ అయితే. ఈ మధ్య టీ పొద్దున్నే కానీ నైట్ కానీ ఆ టీ టైం వచ్చినప్పుడు ఏదో ఒకటి ఫ్రూట్స్ కానీ జ్యూస్ కానీ ఏదో ఒకటి రాగి జావ కానీ తాగేస్తున్నారు కాబట్టి టీ మీదకైతే అంతగా మనసు అయితే పోవట్లేదు. Almost one and half month అయిపోయింది, వన్ మంత్ పైనే అయిపోయింది. Forty days forty five days అయిపోతూ ఉంటుంది అనుకుంటా. ఇంకా తర్వాత అయితే అయితే పెట్టేసిన వాళ్ళ ఇష్ట ప్రకారం అయితే ఇంక ఒలుచుకొని అయితే తినేస్తూ ఉండారు. ఇంక ఈవినింగ్ కూడా కసువులు దోసి ఆ బోకులు తోమేసామంటే ఇంకా నీట్గా ఇల్లు అయితే రేపటి వరకు అయితే ఇంట్లో పని అయితే ఇంకా క్లియర్గా అయిపోయినట్టే. ఇంకో విషయం ఏంటంటే నా మీకు ఒకవేళ నా వీడియో నచ్చినట్లు అనిపిస్తే కానీ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయడం మట్టుకు మర్చిపోవద్దు. ఇంకేంటంటే రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంత చూసి చేసి చూసినందుకు చాలా thanks.